ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ముఖ్యమంత్రి అని సంబోధించడానికి చంద్రబాబు నాయుడు గారి పేరు ఒకటే కనిపిస్తుంది. కానీ అటు ముఖ్యమంత్రి అనే సంబోధన లేకుండా ఆ పని మరికొందరు కూడా చేస్తూ ఉన్నట్లు స్పష్టంగానే కనిపిస్తుంది. ఎందుకు మనకు విజువలైజే విజువల్గానే కనిపిస్తుంది కదా. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఈ తుఫాన్ని సమీక్షిస్తున్నారు అన్నారు. ఇప్పుడు మంత్రులు నారా లోకేష్ గారు రెయ్యింబవలు సమీక్షిస్తున్నారు అన్నారు. ఇప్పుడు నారా లోకేష్ గారిది అంటే అంటే ఏ ఏ వేలో ఏ కాంటెక్స్ట్లో విపత్తు నిర్వహణ కాదు అనిత గారేమో, విద్యుత్ కాదు గొట్టిపాటి రవికుమార్. ఇక్కడ గొట్టిపాటి రవికుమార్ అంటే గుర్తొచ్చింది విద్యుత్ శాఖ మంత్రి. ఆశ్చర్యం అనిపించింది నాకు. ఆ మంత్రి గారి పేరు మీద ఒక ప్రకటన వచ్చింది, ఏమని? మంత్రి నారా లోకేష్ విద్యుత్ పునరుద్ధరణ పనుల మీద ఆరా తీశారు, విద్యుత్ పనుల మీద ఆయన సమీక్షించారు, ఆయన విషయాలన్నీ తెలుసుకున్నారు, ఎప్పుడు తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో కానీ విద్యుత్ సమస్యలు ఏంటి, ప్రస్తుత పరిస్థితి ఏంటి, దీని అన్నిటి మీద నారా లోకేష్ గారు ఆరా తీసినట్లు విద్యుత్ శాఖ మంత్రి గారి ఒక ప్రకటనే. నారా లోకేష్ గారికి ఏం సంబంధం? ఆయన విద్యాశాఖ మంత్రి కదా, ఆయనకు విద్యుత్ ఏం సంబంధం? ఇంత బహిరంగంగానే ఒక ముఖ్యమంత్రి చేస్తూ ఉన్న పనులు నారా లోకేష్ గారు చేసేస్తూ ఉంటే ఇక ఇంతమంది ఎందుకండి బాబు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటి చెప్పి, లోకేష్ గారు ఒకటి చెప్పి, అక్కడ ఇంకొక ఆయన ఉన్నారు, ఆయన ఇంకొకటి చెప్పి, ఇదంతా ఎందుకు? అదేందో డైరెక్ట్గా నారా లోకేష్ గారిని సీఎం సీట్ మీద కూర్చోబెట్టేసుకుంటే ఆయనే చూసేస్తారు కదా. ఊరకే సీఎం సీట్ మీద చంద్రబాబు గారిని కూర్చోబెట్టి ఎలివేషన్స్ అని నారా లోకేష్ గారు చుట్టూ ఇచ్చుకుంటూ, అంటే ఎవరిని ప్రిపేర్ చేస్తూ ఉన్నారు? వాళ్ళ క్యాడర్నా, జనాన్న? లోకేష్ గారు నెక్స్ట్ అంటే సీఎం కావాల్సిన అన్ని క్వాలిటీస్ ఉన్నాయని ప్రొజెక్ట్ చేయడం కోసం ఫస్ట్ ఏదో పక్కన ఉన్నట్లు చూపించి సీఎం సీట్ మీద డైరెక్ట్ కూర్చోబెట్టకుండా అదో అన్నీ ఆయనే చేసేస్తున్నాడు అని మొత్తం సీఎంగా ప్రొజెక్ట్ చేసే చేసేసి అప్పుడు ఆ సీట్ మీద కూర్చోబెడతారా? ఈ జనాలు కూడా ఇంత కన్ఫ్యూజన్ ఎందుకు? నారా లోకేష్ గారు అందరి మంత్రిత్వ శాఖలు ఆయనే చూసుకుంటూ ఉన్నారు, ముఖ్యమంత్రి గారు అన్నీ చూసుకుంటున్నారు, లోకేష్ గారు అన్ని మంత్రిత్వ శాఖలు చూసుకుంటున్నారు. ఇక మిగతా మంత్రులు ఏం చేయాలి? సరే, ముఖ్యమంత్రి గారు అయితే అందరినీ సమీక్షిస్తారు, లోకేష్ గారు కూడా అందరినీ సమీక్షించేస్తున్నారు కదా. మరి మిగతా ఇంక మంత్రులు ఎందుకు? ఒక రాష్ట్రానికి ఇద్దరు ముఖ్యమంత్రులు ఎందుకు? ఇద్దరు ఆయన ఇంకొక ఆయన ఉన్నారు, అంటే ముగ్గురు అనుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే అందరూ ఏమంటారు, ఒక ముఖ్యమంత్రికి ఉన్న పవర్స్ అన్నీ మాకు ఉన్నాయని చెప్పి ముగ్గురు ఫీల్ అవుతున్నారు, ముగ్గురు ఎగ్జిక్యూట్ చేస్తున్నారు కదా. ముఖ్యమంత్రి తిరిగినట్టు ప్రత్యేక విమానాలు, ప్రత్యేక హెలికాప్టర్లు, అందరి మీద ఆజమాయిషి, విద్యుత్ శాఖ మంత్రి మీదేమో అన్ని శాఖల మీదేమో నారా లోకేష్ గారు సమీక్ష చేస్తూ ఉన్నారట. డైరెక్ట్ అది డైరెక్టే కనిపిస్తూ ఉంది, మంత్రులే చెబుతూ ఉన్నారు. ఇంకా ఉప ముఖ్యమంత్రి గారేమో హోంశాఖ మీద సమీక్ష చేసి ఎస్పీ నివేదిక అడుగుతారట.
భీమవరం డిఎస్పీ వ్యవహారం మీద ఎస్పీ నివేదిక అట, ఆయనకి ఎందుకు ఇవ్వాలో తెలియదు. ఉప ముఖ్యమంత్రి అనేది హోదానే లేదు రా కాన్స్టిట్యూషన్లో, ఏదో వరకే దర్పం ప్రదర్శించేకి మాత్రమే. అట్లాంటప్పుడు వేరే శాఖ పరిధిలో వేలు పెట్టి వీళ్ళు ఎట్లా నివేదిక అడుగుతారో మనకు అర్థం కాదు. అంటే జనానికి అర్థం కాదు, తెలియదనే కదా. ఇంత వీళ్ళు ఎలివేషన్స్ ఇచ్చుకోవడం కోసం మిగతా మంత్రులందరినీ డమ్మీలో చేసేయాలా? ఏదో క్యాబినెట్ ఉందంటే ఉంది అని ఎవరు ఓన్గా నిర్ణయాలు తీసుకోగలుగుతారు? సరే, ఇక్కడ ఏ ప్రాంతీయ పార్టీలు ఉన్నప్పుడు ఏడున్నా ఓన్గా నిర్ణయాలు తీసుకోలేరేమో, అది వేరే విషయం. కానీ ఇక్కడ వీళ్ళ సమాధానం ముగ్గురికి చెప్పుకోవాల్సి వస్తుంది కదా. ఎప్పుడైనా ఒకరికి చెప్పుకుంటారు ముఖ్యమంత్రి అనబడే వాళ్ళకు. ఇక్కడ ముగ్గురికి ముఖ్యమంత్రి తప్ప లోకేష్ గారు ఆయనకు ముందర డి అనేది కూడా డిసి డిసిఎం అనేది కూడా లేదు, అది అన్నీ ఆయనే సమీక్షిస్తారు. ఇటు డీసీఎం ఊరకే దర్పం కోసం తప్ప అదేం ప్రయోజనం లేదు. కానీ అన్ని శాఖల్లో ఆయన నివేదికలు కోరుతారు, ఏందో అర్థం కాదు. లోకేష్ గారిని సీఎం సీట్ మీద కూర్చోబెట్టేసి చంద్రబాబు గారు వెనక నుంచి గైడ్ చేసి అయిపోతాయి కదా, ఎందుకు ఇంకా ఇంకా ఆలస్యం ఎందుకు? ఇంకా తుఫాన్ రిలేటెడ్ చూసాం, మొత్తం చంద్రబాబు గారు ఆడ అడగనిపిస్తుంటే ఇలా మీడియా ఎలివేషన్స్లో పక్కన పెడితే మొత్తం వీళ్ళంతా కనుక లోకేష్ గారిని ఎలివేట్ చేసేకి ఆ జనానికి అర్థమవుతుంది లేండి, అంత లోకేష్ చూస్తూ ఉన్నారని. మరి ఆయన సీఎం సీట్ మీద కూర్చోబెట్టేయండి, జనానికి ఏం అబ్జెక్షన్ ఉంది? కానీ వాళ్ళకి అంత తీరిక లేదు, ఏమన్నా పట్టించుకునే అంత ఓపిక తీరిక. మీరు ఏం చూస్తే అది నమ్ముతూ పోతూ ఉంటారు కదా, కూర్చోబెట్టేసేయండి. మంత్రులకు డైరెక్ట్గా ఒకరికి బట్టి ముగ్గురికి సమాధానం చెప్పి ఆ బాధన తప్పుతుంది కదా మంత్రులకు. అప్పుడు లోకేష్ గారు ఒకరికి చెప్పేసుకుంటూ పోతారు కదా, చంద్రబాబు గారు మార్గనిర్దేశకులు అవుతారు కదా. మరి ఇంకా ఆ పని ఏదో ఆ తంతేదో పూర్తి చేసేయచ్చు కదా స్వామి, కాదా?